ఎప్పుడూ ఏదో ఒక దీక్ష, ఒంటిపై దీక్ష వస్త్రాలు, నుదుటిపై పెద్ద పెద్ద బొట్లు, చూడగానే సాధుజీవిలా కనిపించే ఆహార్యం. ఈ గెటప్ ఎవరిది అంటే ఇంకెవరిది, జగన్ రెడ్డి వీరభక్త chevireddyదే. జగన్ రెడ్డికి చెంచాగిరి చేస్తూ chandragiri గడ్డ chevireddy అడ్డా అన్నట్లు చెలరేగిపోయాడు. పనిలో పనిగా తన బాస్ కోసం గుడి సెట్టింగులు వేయటంలో తీరిక లేకుండా ఉండేవాడు. మరి ఇప్పుడు chevireddy ఏం చేస్తున్నాడు? తండ్రి కొడుకులు జాయింట్గా ఓడిన తర్వాత ఎటుపోయాడు, ఎక్కడున్నాడు? ఇదో అంతు చిక్కని బేతాళ ప్రశ్నలాగే మారింది. 2014-24 మధ్య chandragiriని డెన్గా మార్చుకొని రాజకీయం చేశాడు chevireddy bhaskar reddy. Tirupati చుట్టుపక్కల విచ్చలవిడి దందాలతో వీరవిహారం చేశాడు. భూ ఆక్రమణలు, ఇసుక దోపిడీకి అడ్డేలేదు. ఎర్రచందన స్మగ్లింగ్లో పాత్ర ఉంది అనే ఆరోపణలు ఉన్నాయి. ఎవరూ క్వశ్చన్ చేయటానికి వీల్లేదు అన్నట్లు 10 ఏళ్లు అరాచకం చేశాడు. ఎదురు తిరిగితే chevireddy గ్యాంగ్ దాడులు, దౌర్జన్యాలకు తెగబడేది. నోటి దురుసుకు పెట్టింది పేరు chevireddy. 2020 వరకు ఎదుటి వాళ్లపై నోరు పారేసుకుని పడిపోవటంలో ముందుండేవాడు. 2019లో స్పీకర్గా ఎన్నికైన తమ్మినేని సీతారాంను సీట్లో కూర్చోపెట్టడానికి chandrababuకి బదులుగా అచ్చెన్నాయుడిని పంపటంపై సభలోనే చీప్ కామెంట్స్ చేశాడు. బాబు రాకుండా ఆయన బంట్రోతును పంపారు అంటూ బలుపు మాటలతో బరితెగించాడు. chandrababuతో పాటు టీడీపీపై నోటిదూల ప్రదర్శించిన chevireddyకి సడన్గా ఏమైందో కానీ 2020 తర్వాత నోరు తగ్గించాడు. అలాగని మంచివాడైపోయాడా అంటే అలాంటిదేమీ లేదు. సైలెంట్ కిల్లర్లా చేయాల్సినవన్నీ చేసేవాడు. హిందూ సమాజానికి జగన్ను దగ్గర చేసే ప్రయత్నాల్లో బిజీగా ఉండేవాడు. తిరుమలకు వచ్చే వివిధ రంగాల ప్రముఖులు జగన్ రెడ్డికి ఉపయోగపడతారు అంటే దగ్గరుండి అన్నీ చూసుకునేవాడు. ఎవరైనా దేవుణ్ణి పూజించాలి అంటే గుడికి వెళ్తారు, కానీ జగన్ రెడ్డి దగ్గరికి దేవుడిని రప్పించేవాడు chevireddy. పండుగలు, పబ్బాలకి తాడేపల్లి ప్యాలెస్ దగ్గర టెంపుల్ సెట్టింగ్స్ వేయించి జగన్తో పూజలు చేయించేవాడు. అక్కడే ఒక గోశాల నిర్మించి జగన్ గో సంరక్షణ ఇస్తున్నారు అంటూ పబ్లిసిటీ ఇచ్చేవాడు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్నట్లు యాక్టివ్గా ఉన్నప్పుడే వారసుడిని బరిలోకి దించాడు chevireddy. ఎలాగైనా కొడుకుని గెలిపించుకునేందుకు ఏడాది ముందు నుంచే స్కెచ్ గీశాడు. chandragiriలో ఊరు వాడ విచ్చలవిడిగా దొంగ ఓట్లు చేర్పించాడు. తొత్తులైన అధికారులు, పోలీసుల సాయంతో ఇదో యజ్ఞంలా సాగించాడు. ఎన్నికలకి 5-6 నెలల ముందు నుంచే చీరలు, ఇతర వస్తువులతో ఊరూరా కిట్లు డిస్ట్రిబ్యూట్ చేశాడు. ఎలక్షన్ టైంలోని ఎదుటి పక్షాన్ని బెదరగొట్టేలా chevireddy గ్యాంగ్ హింసాత్మక చర్యలకు పాల్పడింది. టీడీపీకి ఫేవర్గా ఉన్న గ్రామాల్లో ప్రజల్ని భయభ్రాంతులను చేసి ఓట్లు పడకుండా చేయాలనే కుట్రతో దాడులు చేయించాడు. పోలింగ్కి ముందు విశృంఖలంగా డబ్బులు పంపిణీ చేశారు.
అంతటితో ఆగని chevireddy మాఫియా పోలింగ్ మరుసటి రోజే ప్రస్తుత chandragiri ఎమ్మెల్యే, ఆనాటి టీడీపీ అభ్యర్థి పులవర్తి నానిపై మర్డర్ అటెంప్ట్ చేసింది. పద్మావతి వర్సిటీలో స్ట్రాంగ్ రూమ్ పరిశీలనకు వెళ్లిన టైంలో మాఫియాను తలపిస్తూ కారుపై బీర్ బాటిల్స్, కత్తులు, కర్రలతో అటాక్ చేశారు. గన్మెన్ అలర్ట్గా ఉండటం, గాల్లోకి ఫైర్ చేయడంతో ఈ ముఠా పారిపోయింది. ఆ విధంగా నాని ప్రాణాలతో బయటపడ్డారు. పార్టీ కోసం తప్పనిసరి పరిస్థితుల్లో ఒంగోలు ఎంపీ క్యాండిడేట్గా నిలబడిన chevireddy అక్కడ హల్చల్ చేశాడు. విందులు, వినోదాలు, గిఫ్ట్లు, డబ్బులతో ఓట్ల కొనుగోలుకు శక్తి వంచన లేకుండా కృషి చేశాడు. ఎన్నికల అధికారిగా ఉన్న మహిళపై దురుసుగా ప్రవర్తించాడు. అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఆమెను ఎన్నికల విధుల నుంచి తప్పించేలా చక్రం తిప్పాడు. ఎన్ని చేసినా ఒంగోలులో chevireddy, chandragiriలో మోహిత్ రెడ్డి పరాభవాన్ని తప్పించుకోలేకపోయారు. తిరుపతి పక్క నుండే తుమ్మలగుంట chevireddy స్వస్థలం. పిహెచ్డి చేసిన chevireddy 27 ఏళ్లకే కాంగ్రెస్ నుంచి జడ్పీటీసీ సభ్యుడిగా గెలిచాడు. వైఎస్ టైంలో తుడా చైర్మన్గా, టీటీడీ బోర్డు మెంబర్గా పనిచేశాడు. 2014-19లో chandragiri వైసీపీ ఎమ్మెల్యేగా నెగ్గాడు. జగన్ జమానాలో ప్రభుత్వ విప్ పదవికి తోడు తుడా చైర్మన్గా, టీటీడీ ఎక్స్ అఫీషియో సభ్యుడిగాను వ్యవహరించాడు. అవినీతికి వ్యతిరేక ఉద్యమం జోరుగా సాగిన సమయంలో ఢిల్లీకి వెళ్లి మరీ అన్నా హజారేకి 10,000 రూపాయలు విరాళమిచ్చాడు. ఎక్కువ డబ్బులిస్తే హజారే శక్తినిస్తారు అనే డౌట్తో 10,000తో సరిపెట్టి అవినీతి వ్యతిరేకిలా బిల్డప్ కొట్టాడు. 2024 ఎలక్షన్స్లో తండ్రి కొడుకుల ఓటమి తర్వాత chevireddy కనిపించకుండా పోయాడు. కనీసం తన బాస్ జగన్ రెడ్డి రివ్యూస్ కోసం తాడేపల్లికి కూడా రాలేదు. ఇవన్నీ చూస్తున్న ప్రత్యర్థులు రాజకీయాలపై chevireddyకి వైరాగ్యం వచ్చేసిందేమో అంటూ జోక్స్ పేలుస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.